ప్రశ్న: ఒక సంఖ్యను ఐదు ఈస్టు మూడు నిష్పత్తిలో రెండు భాగాలుగా విభజించారు. ఒక భాగము రెండో భాగం కంటే పది ఎక్కువ అయినా ఆ సంఖ్యను రెండు భాగాలను కనుగొనుము. జవాబు: ఈ ప్రశ్నలో ఒక సంఖ్యను ఐదు ఈస్టు మూడు నిష్పత్తిలో రెండు భాగాలుగా విభజించారు అని ఇచ్చారు. వాటిని ఐదు ఎక్స్ ఈస్టు మూడు ఎక్స్ అని తీసుకుందాము. ప్రశ్నలో ఒక భాగము రెండో భాగం కంటే పది ఎక్కువ అని ఇచ్చారు. ఒక భాగము అంటే మూడు ఎక్స్ రెండో భాగం కంటే పది ఎక్కువ అని ఇచ్చారు. ప్లస్ పది is equal to ఐదు ఎక్స్ అవుతుంది. ఇప్పుడు ఈ ప్లస్ మూడు ఎక్స్ని is equal to అవతలికి తీసుకెళ్తే మైనస్ మూడు ఎక్స్ అవుతుంది. అంటే ఎలా వస్తుంది? ఐదు ఎక్స్ మైనస్ మూడు ఎక్స్ ఈక్వల్ టు పది. ఐదు ఎక్స్ మైనస్ మూడు ఎక్స్ అంటే దాని విలువ రెండు ఎక్స్ is equal to పది. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల రెండు పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? ఎక్స్ is equal to పది బై రెండు. రెండు పదిలో ఐదు సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? ఐదు. మొదటి భాగం ఏంటి? ఐదు ఎక్స్ అనుకున్నాం. అంటే ఐదు ఇంటూ ఐదు అంటే దాని విలువ ఇరవై ఐదు. రెండో భాగం ఏంటి? మూడు ఎక్స్ అనుకున్నాం. అంటే మూడు ఇంటూ ఐదు దాని విలువ పదిహేను. మరి అసలు సంఖ్య విలువ ఎంత వస్తుంది? ఇరవై ఐదు ప్లస్ పదిహేను అంటే ఎంత? నలభై. ఇదే మనకు కావాల్సిన జవాబు. ఇప్పుడు మరో ఉదాహరణను చూద్దాము. ప్రశ్న: మూడు వరుస సంఖ్యలను పది కామా పదిహేడు కామా ఇరవై ఆరులచే భాగించినప్పుడు భాగఫలాల మొత్తము పదినిచ్చే మూడు వరుస సంఖ్యలను కనుగొనుము. జవాబు: ఇక్కడ మూడు వరుస సంఖ్యలు అని ఇచ్చారు. ఆ మూడు వరుస సంఖ్యల్ని x comma x plus one comma x plus two అని తీసుకుందాము. ప్రశ్నలో ఈ మూడు వరుస సంఖ్యల్ని పది, పదిహేడు, ఇరవై ఆరులచే భాగించినప్పుడు భాగఫలాల మొత్తము పది అని ఇచ్చారు. అంటే ఎక్స్ బై పది ప్లస్ ఎక్స్ ప్లస్ ఒకటి బై పదిహేడు ప్లస్ ఎక్స్ ప్లస్ రెండు బై ఇరవై ఆరు is equal to పది అవుతుంది. ఇప్పుడు వీటికి ఎల్సిఎం చేద్దాము. ఎల్సిఎం is equal to పది కామ పదిహేడు కామ ఇరవై ఆరు. ముందు రెండు పెట్టి చేద్దాము. రెండు పదిలో ఐదు సార్లు పోతుంది. ఇక్కడ పదిహేడు, ఇక్కడ పదమూడు సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వచ్చింది? రెండు ఇంటూ ఐదు ఇంటూ పదిహేడు ఇంటూ పదమూడు is equal to రెండు ఐదుల పది, పది ఇంటూ పదిహేడు ఇంటూ పదమూడు.
పదిహేడు ఇంటూ పదమూడు అంటే దాని విలువ రెండు వందల ఇరవై ఒకటి ఇంటూ పది అంటే రెండు వేల రెండు వందల పది వచ్చింది ఎల్సిఎం. రెండు వేల రెండు వందల పది బై రెండు వేల రెండు వందల పది. పది రెండు వేల రెండు వందల పదిలో రెండు వందల ఇరవై ఒక్క సార్లు పోతుంది. అంటే రెండు వందల ఇరవై ఒకటి ఇంటూ ఎక్స్ దాని విలువ రెండు వందల ఇరవై ఒకటి ఎక్స్ అవుతుంది. ప్లస్ పదిహేడు రెండు వేల రెండు వందల పదిలో నూట ముప్పై సార్లు పోతుంది. అంటే నూట ముప్పై ఇంటూ ఎక్స్ ప్లస్ ఒకటి ప్లస్ ఇరవై ఆరు రెండు వేల రెండు వందల పదిలో ఎనభై ఐదు సార్లు పోతుంది. అంటే ఎనభై ఐదు ఇంటూ ఎక్స్ ప్లస్ రెండు is equal to పది. రెండు వందల ఇరవై ఒకటి ఎక్స్ ప్లస్ నూట ముప్పై ఇంటూ ఎక్స్ అంటే నూట ముప్పై ఎక్స్ ప్లస్ నూట ముప్పై ఇంటూ ఒకటి అంటే నూట ముప్పై ప్లస్ ఎనభై ఐదు ఇంటూ ఎక్స్ అంటే దాని విలువ ఎనభై ఐదు ఎక్స్ ప్లస్ ఎనభై ఐదు ఇంటూ రెండు అంటే దాని విలువ నూట డెబ్బై బై రెండు వేల రెండు వందల పది is equal to పది. రెండు వందల ఇరవై ఒకటి ఎక్స్ ప్లస్ నూట ముప్పై ఎక్స్ ప్లస్ ఎనభై ఐదు ఎక్స్ అంటే దాని విలువ నాలుగు వందల ముప్పై ఆరు ఎక్స్ ప్లస్ నూట ముప్పై ప్లస్ నూట డెబ్బై బై రెండు వేల రెండు వందల పది is equal to పది. ఇప్పుడు ఈ డినామినేటర్లో ఉన్న రెండు వేల రెండు వందల పది is equal to అవతలకి వెళ్తే ఎలా వస్తుంది అంటే నాలుగు వందల ముప్పై ఆరు ఎక్స్ ప్లస్ నూట ముప్పై ప్లస్ నూట డెబ్బై is equal to పది ఇంటూ రెండు వేల రెండు వందల పది. నాలుగు వందల ముప్పై ఆరు ఎక్స్ ప్లస్ నూట ముప్పై ప్లస్ నూట డెబ్బై అంటే దాని విలువ మూడు వందలు is equal to రెండు వేల రెండు వందల పది ఇంటూ పది అంటే దాని విలువ ఇరవై రెండు వేల వంద. ఇప్పుడు ఈ ప్లస్ మూడు వందలు is equal to అవతలకి వెళ్తే మైనస్ మూడు వందలు అవుతుంది. అంటే మనకి ఎలా వస్తుంది? నాలుగు వందల ముప్పై ఆరు ఎక్స్ is equal to ఇరవై రెండు వేల వంద మైనస్ మూడు వందలు. నాలుగు వందల ముప్పై ఆరు ఎక్స్ is equal to ఇరవై రెండు వేల వంద మైనస్ మూడు వందలు అంటే దాని విలువ ఇరవై ఒక్క వేల ఎనిమిది వందలు. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల నాలుగు వందల ముప్పై ఆరు పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎంత వస్తుంది? ఎక్స్ is equal to ఇరవై ఒక్క వేల ఎనిమిది వందలు బై నాలుగు వందల ముప్పై ఆరు.
నాలుగు వందల ముప్పై ఆరు ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల్లో యాభై సార్లు పోతుంది. అంటే ఎక్స్ విలువ ఎంత వచ్చింది? యాభై వచ్చింది. మనకి ఎక్స్ ఈక్వల్ టు యాభై వచ్చింది. అంటే మొదటి సంఖ్య విలువ యాభై. ఇప్పుడు రెండో సంఖ్య విలువ ఎంత వస్తుంది? ఎక్స్ ప్లస్ ఒకటి అంటే యాభై ప్లస్ ఒకటి, దాని విలువ యాభై ఒకటి. మూడో సంఖ్య విలువ ఎక్స్ ప్లస్ రెండు అంటే యాభై ప్లస్ రెండు అంటే దాని విలువ యాభై రెండు. ఇవే మూడు సంఖ్యల విలువలు. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.